Please like and subscribe. ఇంకా ఇండిపెండెన్స్ డే సందర్భంగా పిల్లలందరూ స్కూల్లో ఒక్కొక్క వేషం వేసుకొని ఉంటారు. ఇంకా అది చూసి మిస్ అమ్మ ఆరు సంతోషపడుతూ ఉంటారు. ఇంకా అమ్మ తన పైన ఆఫీసర్కి ఫోన్ చేసి, వాళ్ళు అటాక్ చేసేది మా పిల్లలు చదివే స్కూల్లోనే సార్, నా గెస్ కరెక్ట్ అయితే వాళ్ళు ఈ పాటికే లోపలికి ఎంటర్ అయిపోయి ఉంటారు అని చెప్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళు ఆటోలో లోపలికి వెళ్తారు. ఇంకా వాళ్ళు ఆటోలో మారువేషంలో ఇంకా స్కూల్లోకి వెళ్తారు. ఇంకా పైన ఆఫీసర్ ఏమో నీకు హెల్ప్ చేయడానికి ఒక ఆఫీసర్ని పంపిస్తున్నాను అని చెప్పి ఇంకా అతను అంటాడు. ఇంకా అమర్ స్కూల్లో ఉంటాడు. ఇంకా జేడీ అప్పుడే అక్కడికి వస్తుంది. హలో అమరేంద్ర అని చెప్పి అమరేంద్ర దగ్గరికి వస్తుంది. హలో జేడీ అని చెప్పి అమర్ అంటాడు. ఇంకా అమర్ స్కూల్ ప్లానింగ్ జేడీకి చూపిస్తూ ఉంటాడు. టెర్రరిస్టులేమో వాళ్ళ గన్లన్నీ సర్చ్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా పిల్లలు ఏమో ఒకరి తర్వాత ఒకరు పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.